Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రెండు లక్షల పైన రుణాలపై భట్టి కీలక వ్యాఖ్యలు, అది ఏందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నెల ఈ నెలలోనే రెండో దఫా లక్షన్నర ఉన్న రుణాలు మాఫీ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. ఇవాళ తొలి విడత రుణమాఫీ నేపథ్యంలో తాజాగా ఆయన బ్యాంకర్లతో మరోసారి భేటీ అయ్యారు. రెండు లక్షలపై రుణం ఉన్న రైతులకు మాట్లాడి రికవరీ చేసుకోవాలని బ్యాంకర్లు సూచించారు. ఏ రైతు రుణం బకాయి ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. రైతు రుణమాఫీకి దేశ చరిత్రలోనే చారిత్రక నిర్ణయమని భట్టి స్పష్టం చేశారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.